తన సొంత డబ్బుని కోట్ల రూపాయల్ని ఎక్కడ కష్టం వస్తే అక్కడ ఇచ్చింది ఎవరు? అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈవేళ సమాజం బాగుండాలి, ముఖ్యంగా మన అనకాపల్లి అభివృద్ధి పదంలో ఉండాలి. మన పిల్లలు
అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నానండి. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. అందరి ఐకమత్యంతో మన జనసేన మరియు ఇక్కడ బీజేపీగా కంటెస్ట్ చేసే మన సీఎం రమేష్ గారు.
కంపెనీ కూడా అందులో మూసేయారు. అది కూడా రీఓపెన్ చేయడానికి సార్ సమాలోచన చేస్తున్నారని మొన్న ఈ మధ్య మీటింగ్ లో చెప్పారండి.
గారికి కొంత రామకృష్ణ గారు, మన పేద భువన్ సత్యనారాయణ గారు, అలాగే సీఎం రమేష్ గారు వాళ్ళ వాళ్ళ అబ్బాయి గారు, అలాగే మన దాడి రత్నాకర్ గారు, మన స్టేజ్ మీద ఉన్న మహిళా మూర్తులు, జన సైనికులు ఎంతో ఈ రోజు అనకాపల్లికి వచ్చి మనందరి మహిళల్ని కూడా మన నరసింహ గారు ఎంతో ఆనందంగా, ఎంతో ఉత్సాహం.
అలాగే మళ్ళా కృష్ణ గారు, కృష్ణ కృష్ణ సభ్యులందరూ కూడా వరుసగా రావాల్సిన కోరుతున్నాం. కొండ వేసుకున్న వాళ్ళందరితో లాస్ట్ లో మళ్ళీ గ్రూప్ ఫోటో ఉంటుంది. మహిళా మహిళా మనులు కూడా ఒకరి తర్వాత ఒకరు రావాల్సిన కోరుతున్నాం అండి. ఫోటో తప్పకుండా లాస్ట్ లో ఫోటో తీసుకుందాం అండి. కండువాలు ఈ మహిళా సదస్సులో మహిళలు జాయిన్ అవడం చాలా ఆనందదాయకం. వీరికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాం. జాయిన్ అయిన వారందరూ కూడా వేదిక ముందుంటే సార్తో ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది. పదండి. ఇక్కడే ఇక్కడే మేడం తీసుకున్న ఫోటో అంతా ఎనభై రెండు అవార్డునమ్మా. సార్ గ్రూప్ ఫోటో మీరు సార్ మీరు సెంటర్కి వచ్చేసి కొద్దిగా అలాగా కొద్దిగా జరగాలి. జాయిన్ అయిన సభ్యులు కొద్దిగా సార్ సెంటర్కి వస్తారు, మధ్యకి వస్తారు సార్. ఇప్పుడు
మన ముందుకు వచ్చిన మన నరసింహ గారికి మన ప్రీతమ నాయకులు కొంత రామకృష్ణ.
ఉంది. భర్త ముందల్లే భార్యను రేప్ చేస్తుంటే ఈ పోలీసు వ్యవస్థ ఏమైంది అని అడుగుతున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి నీ పులివెందుల్లో నాగమ్మ హత్య, పెదకాకానిలో రమ్య హత్య, నరసరావుపేటలో అనుష హత్య, గూడూరులో తేజస్విని హత్య, విశాఖపట్నంలో వరలక్ష్మి హత్య, చిత్తూరులో సుస్మిత హత్య, ఈ హత్యల పరంపర కొనసాగుతుంటే మహిళలకు ఏడ రక్ష ఇచ్చినావు? నీ చెల్లెనే చెప్పింది షర్మిల, ఆస్తి అడిగితే మా అన్న గొంతు పట్టుకుండు అని చెప్పింది. బాబాయ్ గొంతు బిసికిండు, ఆస్తి అడిగితే చెల్లె గొంతు పట్టుకున్నటువంటి చరిత్ర నీదా కాదా అని అడుగుతున్నా. అందుకే.
ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో మహిళల పైన చాలా దాడులు జరిగాయి, చాలా అరాచకాలు అరాచకాలు జరిగాయి. దానికి ఎవ్వరు మాట్లాడడానికి కూడా బయటకు వస్తే వాళ్ళ పైన కేసులు పెట్టి వాళ్ళందరినీ లోపలేశారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, ఖబర్దార్, ఇప్పుడు వచ్చేది మన ప్రభుత్వంనే. ఒక్కొక్కరిని పట్టుకుని లోపలేస్తాం, ఎవరిని వదలం. అందుకని మీరు ఎవరు భయపడొద్దు. ఎవరి పైన చెయ్యి చేసినా ఏమైనా మేమున్నాము, మీ వెంటున్నాము. ఎవరైనా దగ్గరకు వస్తే ఇప్పుడు వచ్చేది ఇక్కడ రామకృష్ణ గారు, అలాగే మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు, వాళ్ళిద్దరు వస్తున్నారు. ఎవరన్నా మా దగ్గరకు వస్తే ఖబర్దార్ అని చెప్పండి.
ఇంకో విషయం చెప్తున్నాను, ఇంకో ముఖ్యమైన విషయం ఇదేంటంటే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, మీరందరూ ఓటు వేస్తున్నారు. మీరు మీ ఈ ఓటు చాలా విలువైనది. ఎందుకంటే ఈ ఓటు మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం వేస్తున్నారు. ఎంతో కష్టపడి మీరు మీ పిల్లలందరినీ చదివించి వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టి, కాలేజ్ ఫీజులు కట్టి, బస్ ఫీజులు కట్టి ఎంతో కష్టపడి వాళ్ళని చదివిస్తే ఈ రోజు వాళ్ళకి ఈ రోజు వాళ్ళకి ఉపాధి లేదు. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే గుడ్డు కోడి గుడ్డు మంత్రి ఏం చేశాడండి? ఆడు ఏం చేశాడు? ఏం చేయలేదు. అందుకని ఆడిని ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఇంకో దగ్గర పడేశారు. ఎందుకంటే ఆడు మళ్ళీ ఇక్కడ నిల్చుంటే
మరి ఈవేళ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకి ఆస్తిలో మగవాళ్ళతో పాటు సమాన వాటా హక్కు కల్పించింది అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈవేళ మహిళా మళ్ళీ ఇంతమంది వస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో అనేక డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. అసలు ఈ డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసిందే ఆనాడు తెలుగుదేశం పార్టీ. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు అనకాపల్లి పట్టణంలో కానీ అనకాపల్లి నియోజకవర్గంలో కానీ అలాగే మేమందరం ఇంటింటికి తిరిగి వీధుల్లో తిరిగి డ్వాక్రా సంఘాలు పెట్టమంటే ఆవాళ మహిళా మళ్ళీ మేము బయటికి రావడం ఏంటంటే, మేము వీధుల్లోకి రావడం ఏంటి, మా భర్తలు ఒప్పుకోరు అని ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క సంఘం కూడా ముందుకొచ్చేవారు కాదు. మరి అటువంటి తెలుగుదేశం పార్టీ హయాంలో అనేక మార్లు ఆ మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి ఇవాళ డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు ఇచ్చి మరి వాళ్ళంతటి వాళ్ళు ఉపాధి కల్పించే విధంగా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు వేరే భర్తల మీద ఆధారపడకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వారు ఉపాధి స్వయంగా చూసుకునే విధంగా ఇవాళ ఉపాధి కల్పన చేసిందే తెలుగుదేశం పార్టీ. మరి ఆనాడు తెలుగుదేశం పార్టీలో మరి ఆ నాన్నగారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడే కాకుండా మరి కొరటాల రామకృష్ణ మంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా పీల గోవింద సత్యనారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రతి మహిళ భద్రతగా ఈవేళ అనకాపల్లి నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలో కూడా సస్యశ్యామలంగా ఉండేవారు. మరి ఇందాక మన నర్సిరెడ్డి గారు చెప్పినట్టుగా ఈవేళ రాష్ట్రంలో మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల బయటికి వెళ్తే అయితే చదువుకోవడానికి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదో ఫంక్షన్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా పెళ్లికి వెళ్తే మళ్ళీ ఈ వైఎస్ఆర్ పార్టీ పరిపాలనలో తిరిగి ఇంటికి చేరుతారా లేదా అనేటువంటి భయం ఈవేళ నెలకొనుంది.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా పెన్షన్ తీశారు. వాళ్ళందరికీ మీరు హామీ ఇవ్వండి. పంతాల రామకృష్ణ తరపున మీరు హామీ ఇవ్వండి. పంతాల రామకృష్ణ మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే గెలుస్తారు, మళ్ళీ మంత్రి అవుతారు, వాళ్ళందరూ కూడా పింఛన్లు ఇస్తారని మీ అందరూ కూడా చెప్పండి.
అవకాశంతో సారా రేట్లు విపరీతంగా పెంచారు. ఒక్క అవకాశం అని చెప్పి తొమ్మిది పర్యాయాలు కరెంటు ఛార్జీలు పెంచారు. ఈ రోజు సామాన్యుడు బ్రతకలేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ మహిళా సోదరులను చూస్తే మరి మీకైనా న్యాయం చేశాడంటే ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో మహిళలు కానీ మైనర్ బాలికలు కానీ సుమారు వెయ్యి మంది మహిళలు అత్యాచారాలకు గురి కాబడ్డారు. ముఖ్యమంత్రి గారి నివాసం పక్కనే భర్త ఎదుర్కొంటానే ఒక మహిళ మీకు అత్యాచారానికి గురి కాబడ్డది. చిన్నపిల్లలైతే సుమారు పద్దెనిమిది వందల మంది చిన్నపిల్లలు అత్యాచారాలకు గురి కాబడ్డారు. ఇది న్యాయమా చెప్పండి అమ్మా? వీళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకుందా ఈ ప్రభుత్వం? అదొకటే కాదు, ఈ రాష్ట్రంలో మహిళలు దేశం మొత్తం మీద చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై నాలుగు వేల మంది మహిళలు అదృశ్యం అయిపోయారు రాష్ట్రంలో లేకుండా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఏమయ్యారో తెలియదు, వాళ్ళు ఎవరు అమ్ముకున్నారో తెలియదు, వారి కిడ్నీలు ఎవరు తీసారో తెలియదు. ఇటువంటి అవమానకర పరిస్థితులు మన రాష్ట్రంలో ఉంది. అత్యంత ఎక్కువ మహిళలు అదృశ్యమైంది ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే. అదే మన వాడి ఘనత, ఈ ముఖ్యమంత్రి గారి ఘనత. మొన్ననే చూశారు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఏమని చెప్పారమ్మా? వాళ్ళ అక్క డాక్టర్ సునీత చెప్పింది కాస్త స్పష్టంగా, మా తండ్రిని హత్య చేసినటువంటి వ్యక్తులు ఎవరో ఈ ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఈయన తెలిసే ఈయన రక్షిస్తున్నాడు వాళ్ళని, ఈయన వాళ్ళకి అవకాశం ఇస్తా ఉన్నాడు, అటువంటి వ్యక్తుల్ని పార్లమెంటుకు పెట్టి ఉన్నాడు. ఇటువంటి నేర చరిత్ర, రక్త చరిత్ర ఉన్నటువంటి వ్యక్తికి ఓట్లు వేయొద్దని స్వయంగా వాళ్ళ అక్కే చెప్పింది. మీకు షర్మిలమ్మ ఏం చెప్పిందమ్మా? మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈయన జైల్లో ఉన్నప్పుడు పార్టీని నడిపి ఈయన అధికారంలో రావడానికి దోహదపడితే ఆ విజయమ్మని ఇంటికి పంపించారు, షర్మిలమ్మనేమో రోడ్డు మీద పెట్టాడు. అంటే సొంత అక్క చెల్లెలకే ఈ పరిస్థితి ఉంటే ఈ రాష్ట్రంలో ఈ వ్యక్తి మనల్ని కాపాడగలరా? ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి వ్యక్తిని తక్షణమే దించాలి. కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల నుంచి ఆయన పార్టీ స్థాపించడానికి నుంచి రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్ర అభివృద్ధి సాధించాలనేటువంటి ఆలోచనతో ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తా ఉన్నారే. ఇటువంటి పవన్ కళ్యాణ్ మీద సిద్ధాంతపరంగా మాట్లాడలేక పవన్ కళ్యాణ్ గారు తట్టిని తల్లిని తిట్టేస్తారు, తన భార్య మీద వ్యాఖ్యానాలు చేస్తారు. ఇది ఏమైనా న్యాయమా ధర్మమా ఆలోచించండి. ఈ కేవలం ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం గురించే మంత్రివర్గంలో వాళ్ళు మంత్రులుగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నారు.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే శపథం చేశారు, ఈ దుష్ట ప్రభుత్వం, ఈ కక్ష సాధించే ప్రభుత్వం, ఈ దోపిడీ ప్రభుత్వాన్ని గద్దె తీస్తే దించితేనే కానీ నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పారా లేదో చెప్పండి అమ్మా. నా పార్టీ జనసేన పార్టీ కాదని చెప్పారు. ఈ రోజు అటువంటి పవన్ కళ్యాణ్ గారి ప్రతిజ్ఞను మనం నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు నేనైతే రాజకీయాలకు దూరంగా ఉండాలనుకున్నాను. నేను రాజకీయాలు అసలు విరమించుకోవాలనుకున్నాను, పోటీ చేయాలని అసలు అనుకోలేదు. కానీ కేవలం పవన్ కళ్యాణ్ గారు ఒంటరి పోరాటం చేస్తున్నారు, వారితో కలిసి పోరాటం చేయాలి అని ఆయన పిలుపు మేరకు మాత్రమే నేను మళ్ళీ రాజకీయాలకు రావడం జరిగింది. ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాలకు అవసరం. ఒక నీతి నిజాయితీతో, ఒక చిత్తశుద్ధితో ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలనేటువంటి తపనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏమంటే ఏ రోజైనా ఆయన పదవి గురించి ఆశించారో చెప్పండి అమ్మా? ఏ రోజు పదవి గురించి ఆలోచించలేదు. నిజంగా ఆయన పదవి కావాలనుకుంటే రెండు వేల పద్నాలుగులోనే ఆయన పార్టీ స్థాపించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి దోహదపడ్డారు. మోడీ గారికి కూడా వారు పూర్తిగా మద్దతు ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో కావాలంటే మోడీ గారు పదవి ఇచ్చి ఉండేవారు, మంత్రి పదవి ఇచ్చి ఉండేవారు, ఇటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఉండేవారు. కానీ ఏ రోజు కూడా పదవి తీసుకోలేదు ఆయన. ఈ రోజు కూడా రెండు వేల పద్నాలుగు అయింది, రెండు వేల ఇరవై నాలుగు అయింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనకి అవకాశం వచ్చినా ఆయన ముఖ్యమంత్రి కావాలని ఏ రోజు కూడా కోరుకోలేదు. ఈ రోజు రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా నాశనం అయిపోతుంది కాబట్టి పరిపాలనా దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలని ఆయన జైల్లో పెట్టినప్పుడే ఆయన మద్దతు ఇచ్చి అక్కడికి వెళ్లి జైలు దగ్గర ప్రకటించారు, మనం కలిసి పోటీ చేస్తున్నామని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఆ రోజే ఈ కూటమి ప్రభుత్వం విజయం ఖాయమైంది. ఎవరైనా రాజకీయ నాయకులు ఉంటారా చెప్పండి? ఈ రకంగా మాకు పదవి అక్కర్లేదు, అధికారం అక్కర్లేదు, ఈ రాష్ట్రం బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా మద్దతు ప్రకటించారు. ప్రకటించడమే కాదు, మనకి మోడీ గారి సహకారం కూడా కావాలి. ఈ రాష్ట్రం ఒక్కరోజు నడవాలన్నా బీజేపీ ప్రభుత్వం మోడీ గారి సహకారం లేకపోతే ఈ రాష్ట్రం ముందుకు ప్రయాణించదు. మనకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపాలన్నా, ఒక పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలన్నా, ఒక ఉత్తరాంధ్ర సుజల సమితి మన ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకి ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరు కావాలన్నా మళ్ళీ మోడీ గారి సహకారం కావాలి. ఈ ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోవాలంటే మళ్ళీ మోడీ గారి సహకారం కావాలి. మన రాజధాని నిర్మించాలంటే మోడీ గారి సహకారం కావాలి. అందుకే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే ఇది సాధ్యపడ్డది. ఆయన మోడీ గారితో మాట్లాడారు కాబట్టి ఈ కూటమిలో భాగస్వాములయ్యారు. ఈ కూటమిలో భాగస్వాములైనటువంటి మోడీ గారికి మనందరూ కూడా అభినందనలు తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.